కోట మండల కేంద్రం సామాజిక ఆరోగ్య కేంద్రం సిబ్బందిపై దాడికి పాల్పడిన 7 మంది అరెస్ట్, రోడ్డుపై నడిపించిన పోలీసులు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోట మండల కేంద్రం ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందిపై దాడి చేసిన ఘటనలో పోలీసులు నిందితులకు స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చారు. సిబ్బందిపై దాడికి పాల్పడిన 7 మందిపై రౌడీ షీట్ ఓపెన్ చేశారు. నిందితులను నడి రోడ్డుపై కిలోమీటర్ దూరం నడిపించారు. ఈ నెల 17వ తేదీ రాత్రి రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారికి చికిత్స చేసే క్రమంలో హాస్పిటల్ సిబ్బందితో వాగ్వాదానికి దిగి దాడికి పాల్పడ్డారు. నిందితుల్లో ఇద్దరిపై గతంలో రౌడీ షీట్ ఉందని, తాజాగా మరో 5 మందిపై రౌడీ షీట్ ఓపెన్ చేసి కోర్టుకు హాజరుపరచడం జరుగుతుందని గూడూరు రూరల్ సిఐ కిషోర్ బాబు వెల్లడించారు. ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
కోట మండలం కోటలోని సిహెచ్సిలో 17వ తారీఖు రాత్రి చికిత్స నిమిత్తం వచ్చిన సెల్ఫ్ యాక్సిడెంట్లో చికిత్స నిమిత్తం వచ్చి అదే హాస్పిటల్లో ఈ చికిత్స చేసే సమయంలో డాక్టర్ గారిని ఇబ్బంది పెడుతూ ట్రీట్మెంట్ దగ్గర ఉండిన అరుణ్ కుమార్, సూర్యతేజ, అరుణ్ కుమార్, కాంబ్లీ, భూపతి, నరేంద్ర, కళ్యాణ్, దొరబాబు. వీళ్ళలో భూపతి అనే అతనికి, నరేంద్ర అనే అతనికి సెల్ఫ్ యాక్సిడెంట్ వల్ల దెబ్బలు తగులుతాయి. ఆ చికిత్స నిమిత్తం వీళ్ళందరూ కూడా సిహెచ్సికి వస్తారు. సిహెచ్సికి వచ్చినప్పుడు వీళ్ళతో పాటు ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వీళ్ళు ఐదుగురు కూడాను వాళ్ళతో పాటు రావడము, అక్కడ ట్రీట్మెంట్ జరిగే టైంలో వీళ్ళు ఉంటే ట్రీట్మెంట్ దగ్గర మిగిలిన ఎవరు ఉండొద్దు అని చెప్పేసి వీళ్ళని బయటికి వెళ్ళమన్న సందర్భంలో డాక్టర్తో వాదులాట జరుగుతుంది. సెక్యూరిటీ గార్డు వస్తే అతని పైన చేయి చేసుకుంటారు. ఆ విషయం తెలిసి కోట నుంచి లోకల్ ఆ సెక్యూరిటీ గార్డు లోకల్ కాలనీ నుంచి కొంతమంది వస్తే కూడాను వాళ్ళ మీద కూడా అనుచితంగా ప్రవర్తించి అక్కడ సెలైన్ రాడ్ తీసుకొని వారిపైన దాడి చేస్తారు. మస్తానయ్య అనే అతనికి దీంట్లో దెబ్బలు తగులుతాయి. ఈ కేసు విషయమై ఇందులో ఈ పార్టిసిపేట్ చేసిన ఏడుగురిలో ఇద్దరి మీద 2017 సంవత్సరంలో కేసులు ఉండటం వల్ల ఇద్దరి మీద రౌడీ షీట్లు ఉన్నాయి. అరుణ్ కుమార్, భూపతి వీళ్ళిద్దరి మీద రౌడీ షీట్ ఉంది. ఈ రిమైనింగ్ వాళ్ళకు కూడాను కళ్యాణ్ మీద ఒక కేసు ఉండింది. ఇప్పుడు ఈ కేసుతో కూడా కలిపి అందరి మీద కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. 307 కింద నమోదు చేసి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఈరోజు రిమాండ్కి ఐదుగురు ముద్దాయిల్ని పెట్టడం జరుగుతుంది.
వీళ్ళందరి మీద
రౌడీ షీట్ ఉంది, మిగతా అందరి మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు సంయమనం పాటించి దాన్ని పాజిటివ్ వేలో పరిష్కరించుకోవడానికి చూడాలి కానీ అగ్రెసివ్గా బిహేవ్ చేస్తే దానికి మూల్యం తప్పదు అనే దానికి ఇది ఒక ఉదాహరణ. ఈ కేసే ఒక ఉదాహరణ. అందరికీ చెప్పేది ఒకటే, మనం ఎక్కడ ఉన్నాం, ఏ పర్పస్ మీద వెళ్ళాం అనేది గమనించుకోవాలి. అనవసరమైన గొడవలకు పోతే చర్యలు తీవ్రంగా ఉంటాయని చెప్పేసి దీనికి చెప్పడం జరుగుతుంది. ఈ విషయంలో ఆ సిడబ్ల్యూసిలో కూడా చిన్న మిస్టేక్ ఉంది, దాని మీద కూడా రిపోర్ట్ చేస్తున్నాము. సిహెచ్సిలో ఆ వాచ్మెన్ ఏదైతే ఉన్నారో అదే ఫోన్ కాల్ కాలనీ వాళ్ళకి చేయకుండా పోలీస్ స్టేషన్కి చేస్తుంటే వెంటనే పోలీస్ అక్కడికి వెళ్ళడము, ఇటువంటి వాళ్ళకి సమస్య రాకుండా చూడడము పోలీస్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది. తెలిసిన వెంటనే అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ వాచ్మెన్ పోలీసుకి చేయాల్సిన ఫోను, లేదా వాచ్మెన్ కాకపోతే డాక్టర్ గారు కానీ, లేకపోతే అక్కడ ఉండే మెడికల్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్సీ కేసు కింద ఇంటిమేషన్ చేసినా, లేదా ఇక్కడ సమస్యగా ఉంది సార్ కొంచెం త్వరగా పంపించండి అని 100 కాల్ చేసినా, 112 కాల్ చేసినా కూడా వెంటనే అక్కడికి వెళ్ళటం జరుగుతుంది. అలా కాకుండా ఆ లోకల్ వాళ్ళని పిలవటం వల్ల వాళ్ళు అగ్రెసివ్గా మాట్లాడడము, ఇక్కడ ఈ ట్రీట్మెంట్ కోసం వచ్చిన నెపంతో వచ్చిన ట్రీట్మెంట్ కోసం వాళ్ళతో సపోర్ట్ వచ్చిన వాళ్ళు అగ్రెసివ్గా మాట్లాడడం అది గొడవకు దారితీస్తుంది తప్ప సామరస్యానికి దారితీయదు. చట్టాన్ని చేతుల్లో తీసుకోకుండా ఖచ్చితంగా అందరూ కూడాను ఏదైనా సమస్య వచ్చినప్పుడు 100 కాల్కి 112కి కాల్ చేస్తే వెంటనే పోలీసు వచ్చి అక్కడ సిచ్యువేషన్ని ప్యాసిఫై చేయడం జరుగుతుంది. అలా కాకుండా సొంతంగా ఇన్వాల్వ్ అయితే వారి మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. దయచేసి ఎవరు కూడా సమస్యను చేతుల్లో తీసుకోవద్దు. దాన్ని చట్ట ప్రకారం తీర్చుకోవడానికి పోలీస్కి ఇంటిమేషన్ ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎవరైనా కానీ గొడవలకు పాల్పడితే ఖచ్చితంగా కఠినంగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానికి ఆలోచించి జాగ్రత్తగా మసులుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.